వేదవ్యాసుడు సంస్కృత భాషలో వ్రాసిన మహాభారతంలో Dwaraka నగరాన్ని ద్వారావతిగా పిలిచారు. ఈ నగరానికి ఎందుకింత ప్రత్యేకమైన పేరు వచ్చిందో తెలుసా? ఈ నగరానికి అనేక ద్వారాలు ఉండేవి. అందుకే దీనికి ద్వారావతి అనే పేరు పెట్టారు. సంస్కృతంలో ద్వారమంటే తెలుగులో వాకిలి లేదా ద్వారమని అర్థం. అదే ఈ నగరానికి అర్ధభరితమైన పేరు కావడానికి కారణం. అనార్తా సామ్రాజ్యానికి అధిపతులుగా ఉన్న యాదవులకు ఈ Dwaraka నగరం రాజధానిగా ఉండేది. ప్రస్తుతం ఇది గుజరాత్ రాష్ట్ర పశ్చిమ తీరంలో ఉంది. కానీ కాలక్రమంలో ఈ నగరం సముద్ర జలాల వలన పూర్తిగా మునిగిపోయిందని చెబుతారు. మహాభారతం ప్రకారం కురుక్షేత్ర యుద్ధం ముగిశాక పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఈ నగరం సముద్రంలో కలిసిపోయింది. మగధరాజు జరాసంధుడి దండయాత్రల నుండి ప్రజలను రక్షించేందుకు యాదవులు ఒక ప్రత్యేక ప్రదేశాన్ని ఎంచుకున్నారు. సముద్రంలోని ద్వీపాల సమూహాన్ని ఎంపిక చేసుకుని అక్కడే Dwaraka అనే అపురూప నగరాన్ని నిర్మించారు. ఆ తర్వాత మధుర నుండి ప్రజలను అక్కడిని తరలించారు. ఈ ప్రాంత అనర్త సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. ఒక సామ్రాజ్యంగా కాకుండా సంయుక్త రాజ్య సమాహారంగా చెప్పవచ్చు. ఈ రాజ్యానికి చెందిన అంధకులు, వృష్ణులు, Dwaraka ను పాలించిన యాదవులు దశరాసు, మధవులు అని కూడా పిలువబడ్డారు. ఇక్కడ నివసించిన ప్రసిద్ధ యాదవులు శ్రీకృష్ణుడు, బలరాముడు, సాత్యకి, కృతవర్మ, ఉద్ధవుడు, అక్రూరుడు, ఉగ్రసేనుడు. ఇదంతా Dwaraka నగరానికి సంబంధించిన ఒక చిన్న పరిచయం మాత్రమే. ఇంకా ఎన్నో రహస్యాలు, చరిత్రలు, ఆశ్చర్యాలు మనకోసం ఎదురుచూస్తున్నాయి. తదుపరి భాగాన్ని మిస్ అవ్వకండి. మీ యూట్యూబ్ ఛానల్కి Subscribe చేయండి.